Ram Talk తిరిగి స్వాగతం. పవన్ కళ్యాణ్ ఇటీవల రాజోలు పర్యటనలో ఆయన చేసిన ప్రసంగం అత్యంత వివాదాస్పదమైంది. నిజానికి అసలు పవన్ కళ్యాణ్ రాజోలు పర్యటన అద్భుతంగా సాగింది. దారి పొడవనా నీరాజనాలే, స్పందన అయితే అద్భుతం, సభ కూడా అద్భుతంగా జరిగింది, విజయవంతంగా జరిగింది. దాంట్లో ఎవరికీ సందేహం ఉండాల్సిన పని లేదు. ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ తీసుకుంటున్నటువంటి చర్యలు పాలనాపరంగా ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తున్నాయి. అందులో ఎవరికి సందేహం ఉండాల్సిన పని లేదు. అయితే ప్రసంగం మొత్తం బాగానే వచ్చింది, నేను కూడా విన్నాను కాబట్టి చెప్తున్నాను. మధ్యలో కొబ్బరి తోటలు ఈ నాశనం అవటం దాని మీద ఆయన ఆవేదనకు గురైనప్పుడు మాట దొర్లిన మాట నిజం. ఆ మాట తెలంగాణ దిష్టి తగిలిందనే మాట వాడి ఉండాల్సింది కాదు. సహజమండి. ఇప్పుడు ప్రతి మనిషి కూడా వాళ్ళు, మనమేం మానవ మాత్రులం, మనమేం దైవ సంభూతులం కాదు కదా. ఈవెన్ మోడీ, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళ పదాలే ఎన్నోసార్లు వివాదాల కింద మారినాయి, అందరికి తెలిసిందే. చరిత్రలోకి నేను లోపలికి వెళ్ళట్లేదు, అది నాకు తెలుసు ఏమేం పదాలు వాడారో, అప్పుడు ఏం వివాదాలు వచ్చినాయి అనేది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, పొరపాటు మాట దొర్లటం అనేది మానవ సహజం. పర్ఫెక్షన్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేము ఎవరి దగ్గర కూడా. అయితే ఇప్పుడు వస్తున్నదేంటి, ఇది స్పందన ఎలా ఉంది అనేది ఇంపార్టెంట్. జరగటం ఎప్పుడైనా ఏదో ఒకటి జరుగుతుంటాయండి. జరిగినప్పుడు దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం ఒకవైపు జరగాలి. జరగకపోగా ఏమైపోయింది, పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన అభిమానులు దాన్ని డిఫెండ్ చేయటమే కాకుండా తెలంగాణ వాళ్ళు మాట్లాడిన దాన్ని దారుణంగా విమర్శిస్తున్నారు. అది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. ఎందుకంటారా, మాట దొర్లిన మాట నిజం. వీళ్ళేం చెప్తారు, ఆయన తెలంగాణ మీద విపరీతమైన అభిమానం ఉంది, అందరికీ తెలిసిన విషయమే అది. తర్వాత ఆయన పాలన అద్భుతంగా జరుగుతుందని చెప్పి కొంతమంది వాటిని కూడా సోషల్ మీడియాలో పెడతారు. ఇవన్నీ కూడా నిజమైతే అవి నిజమే, దాంట్లో నిజం కాకపోవడానికి ఏం లేదు, ఇవన్నీ కూడా వాళ్ళు మాట్లాడే నిజమే. కానీ అది సందర్భం కాదు. ఈ మాటకి ప్రతిస్పందనగా తెలంగాణలో గాయపడిన వాళ్ళు మాట్లాడుతున్నారు, అవకాశం ఉపయోగించుకొని మాట్లాడుతున్నారు రాజకీయంగా. రెండు రకాలుగా ఉండేవాళ్ళు ఉంటారు దాంట్లో. కానీ మీరు కఠినంగా వాళ్ళని మాట్లాడటం అనేది ఈ టైంలో కరెక్ట్ అయిన పద్ధతి కాదు. వాళ్ళ మాట్లాడిన దాంట్లో తప్పుంది కాబట్టి.
అది ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదనేది అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. కానీ ఆ మాట అయితే దొరికింది కదా. అప్పుడు ఏం చేయాలి మీరు? సరే, పవన్ కళ్యాణ్ వ్యతిరేక మీడియాల్లో వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఎలాగో దాన్ని మాట్లాడటాని గురించి నాకు దాని గురించి నేను ఆలోచించట్లేదు. కానీ వీళ్ళు మాట్లాడేవి తెలంగాణ వాదులని ఓదార్చవు, అది మర్చిపోతున్నాం మనం. తెలంగాణ వాదుల మీద చేసే విమర్శకు అర్థం లేదు. నీ పాలన ఇక్కడ బాగుంటే వాళ్ళకెందుకు అది? వాళ్ళని గురించి మాట్లాడారు, తెలంగాణ దిష్టి తగిలిందనే దాని మీదే వాళ్ళు మాట్లాడుతున్నారు. దానికి మీ దగ్గర జవాబు ఉంటే చెప్పాలి. కానీ ఎవరు జవాబు చెప్పినా అది సాటిస్ఫై కారండి. అంటే ఇక్కడ డ్యామేజ్ జరిగిన మాట నిజం, తెలంగాణలో ఒప్పుకోవాలి. దీనికి సొల్యూషన్ ఏంటి అనేది చూసుకున్నప్పుడు, ఉదాహరణకు కొంతమంది అనుకోవచ్చు, నేను హెడ్డింగ్ పెట్టడంలో కూడా ఎక్కడా తీవ్రమైన పదజాలం మాట్లాడలే పవన్ కళ్యాణ్ మీద. కారణం ఏంటో తెలుసా? నాకు తెలుసు కాబట్టి, నేను క్లోజ్గా ఫాలో అవుతున్నాను కాబట్టి. పవన్ కళ్యాణ్లో ప్రాంతీయ దురభిమానం లేదండి, ప్రాంతీయ అభిమానం ఉంది. ఎందుకంటే ఆయన బేసికల్గా ఆయన పెట్టుకున్న సిద్ధాంతమే జాతీయ భావాలతో కూడిన ప్రాంతీయవాదం. దురభిమానం ఇంకెక్కడ ఉంటుందండి అక్కడ? ఆయన పోస్టులు కానీ చూస్తున్నాం కదా, ఆయన జాతీయ భావాన్ని పూర్తిగా పుణికి పుచ్చుకున్నటువంటి వ్యక్తి. సో ఆయనకి ఏదో కావాలని ద్వేషం ఉంటుందని నేను అనుకోను. రెండోది, ఆయన స్వతహాగా కూడా తెలంగాణ ద్వేషి కాదు. ఇటువంటి రాజకీయాల్లో ఏదన్నా ఒకటి రెండు మాటలు మాట్లాడుతుండొచ్చేమో కానీ నిజం చెప్పాలంటే ఆయనకి తెలంగాణకి వెళ్తాడు, కొండగట్టు ఆంజనేయ స్వామి భక్తుడు ఆయన. రెండోది, తెలంగాణలో కూడా ఎంతమందికి గద్దరు ఎంత అభిమాని ఆయన, అట్లానే ఎంతమందిని తెలంగాణలో అభిమానించాడు చెప్పకూడదు, ఎన్ని గుప్తధనాలు చేశాడు తెలంగాణలో పవన్ కళ్యాణ్. ఏ రోజు కూడా తెలంగాణ ద్వేష కాదనేది నాకు వ్యక్తిగతంగా తెలుసు కాబట్టే నేను మాట దొర్లిందనే హెడ్డింగ్ పెట్టాను. కాబట్టి తేడా ఉంటుంది. ఒక మనిషి మాట్లాడేటప్పుడు ఆయన మొత్తం టోటల్ ఆయన క్యారెక్టర్ తెలుసుకొని మాట్లాడాలి ఎవరైనా మాట్లాడేటప్పుడు. సో కావాల్సిందల్లా ఏంటి? ఉపశమనం కావాలా తెలంగాణ వాదులకి. అది ఎలా వస్తుంది ఉపశమనం అంటే మిగతా వాళ్ళు మాట్లాడితే రాదు. పవన్ కళ్యాణ్ స్వయంగా దీని మీద నా ఉద్దేశం అది కాదు, తెలంగాణ అంటే నాకు అమితమైన గౌరవం ఉంది, నేను కోనసీమ దీని మీద వచ్చినప్పుడు అంతకుముందు తెలంగాణని కోట్ చేసి తెలంగాణలో చాలాసార్లు మాట్లాడారు. ఇది కోనసీమ పచ్చగా ఉంది, మాకెందుకు లేదు, నీళ్లు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు కిందకని మాట్లాడిన ఘటనలు అయితే ఉన్నాయి. కారణాలు ఏదైనా కావచ్చు.
పవన్ కళ్యాణ్ వివరణ ఇస్తూ తెలంగాణ నాయకులకి అప్పీల్ చేస్తే, ఇది నాకు మీ మీద ఎవరి మీద కూడా అటువంటి ఉద్దేశం లేదు, దీన్ని దయచేసి ఇంతటితోటి విత్డ్రా చేసుకోండి, మానుకుందాం, దీని గురించి నాకు తెలంగాణ అంటే అమితమైన గౌరవం ఉందని ఒక ప్రకటన ఇవ్వటం అనేది దీర్ఘకాలంలో కూడా పవన్ కళ్యాణ్కి మంచిది. దానికి డైరెక్ట్గా మీరు అట్లా కూడా ఇవ్వాల్సిన పని లేదు. ఇవాళ చిత్తూరు వెళ్తున్నట్టు తెలుస్తుంది నాకు. అక్కడే పత్రికా విలేకరులకు ప్రశ్న వేస్తే మీరు సమాధానం చెప్పొచ్చు. ఏదో విధంగా పవన్ కళ్యాణ్ నోటి నుంచి రావాలి ఆ మాట. అప్పుడు తెలంగాణలో వాదులు శాంతిస్తారు, సద్దుమణుగుతుంది. ఇదేం పెద్ద ఇదేం కాదు. మాట దొరలటం అనేది చాలామంది రాజకీయ నాయకులకు దొరుకుతుంది. ప్రాంతీయ దురభిమానం పవన్ కళ్యాణ్కి ఎంతో మంది చూసాం, తెలంగాణలో మాట్లాడిన అంతకుముందు నాయకుల ప్రకటనలు చూసాం. పవన్ కళ్యాణ్ దాంతో ఈక్వేట్ చేయడానికైతే నా వరకు నేను కరెక్ట్ అని అనుకున్నాను. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి, ఎందుకంటే అతను జాతీయ భావాలు ఉన్న వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఏదో చిన్న ఇది జరిగింది, సవరించుకుంటే మంచిది, వివరణ ఇచ్చుకుంటే మంచిది, దానివల్ల తనకే మంచిది అనేది నా అభిప్రాయం. సరే, ఇక రెండోది వద్దామండి, అసలు ఇంపార్టెంట్. ఆయన ఏదో మాట్లాడారు, తెలంగాణ వాళ్ళు స్పందించారంటే నాకు అర్థం ఉంది. ఇక్కడ CPI Narayana, అదే చికెన్ నారాయణ అంటాం కదా, అక్టోబర్ 2వ తేదీ చికెన్ తిని ఫేమస్ అయిన చికెన్ నారాయణ, ఆయన అతిగా స్పందించాడు, మామూలుగా కాదు. అసలు బర్తరఫ్ చేయాలి ఆయన్ని ముఖ్యమంత్రి పదవి నుంచి అని చెప్పాడు. అంత ఓవర్ యాక్షన్ ఎవరికైనా చూసిన వాళ్ళకి అనిపిస్తుంది, అది ఓవర్ యాక్షన్ లాగా అనిపిస్తుందని. ఎందుకు ఈయన ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు? ఇప్పుడే కాదు, అంతకుముందు చిరంజీవి విషయంలో కూడా ఇదే పద్ధతిలో రెచ్చిపోయి మాట్లాడాడు. చిరంజీవి విషయంలో కూడా, పవన్ కళ్యాణ్ విషయంలో అంతకుముందు కూడా మాట్లాడాడు. అంటే అసలు అది ఎలా వస్తుందంటే సోషల్ మీడియాకు వచ్చేటప్పటికి సామాజిక కోణం వస్తుంది. ఎందుకనంటే నారాయణ విషయంలో ఇంతకుముందే వచ్చింది అది సామాజిక కోణం. ఈయన ఆయన సామాజిక వర్గం వైపు దురభిమానం అనేటువంటి భావన వచ్చింది. అది నిజం అవ్వచ్చు, కాకపోవచ్చు. దీని మీద నేను లోతుగా ఆలోచించా. ఎందుకంటే నారాయణ నాకు స్నేహితుడే. అఫ్కోర్స్ ఇటీవల నేను మాట్లాడింది లేదు, కానీ ఎందుకంటే మేము పూర్వాశ్రమంలో కలిసి పనిచేసిన వాళ్ళం. ఎందుకంటే నారాయణ చిత్తూరు జిల్లా వాసైనా బేసికల్గా ఆయన చదువుకుంది BIMS చేసింది గుంటూరులో. అప్పుడు AISF నాయకుడిగా ఉండేవాడు. నేను హిందూ కాలేజీలో చదువుకుంటూ AISF ప్రభావితంలో ఉండేవాడిని. మేమిద్దరం కలిసి పనిచేసినటువంటిది. అఫ్కోర్స్ నాకు ఆయన స్థాయి ఎప్పుడూ లేదు, నేను మామూలు వ్యక్తినే, మామూలు కార్యకర్తనే. కాకపోతే క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం మేమందరం కూడా. ఇది వాస్తవం. అయితే ఇది నాకే నా అనుభవాలు పంచుకుంటాను మీతోటి.
ఆ ప్రభావంతోనే హిందూ కాలేజీలో చదివేటప్పుడు యూనియన్ ఎలక్షన్స్ పెట్టించడమే కాకుండా ఏఐఎస్ఎఫ్ తరఫున మేము మా బంధువు స్వయంగా పోటీ చేస్తున్న అవతల కాంగ్రెస్ వైపు నేను ఆయనకు వ్యతిరేకంగా క్యాండిడేట్ని పెట్టి అదే హిందూ కాలేజీలో గెలిపించుకున్నా. ఆ రోజుకి మనకి ఇవన్నీ ఏం తెలియవండి. ఏంటంటే ఆ రోజు ఉడుకు రక్తంలో ఉన్నాం. రెండోది ఏంటంటే కమ్యూనిస్టు ఏఐఎస్ఎఫ్ ప్రభావం మీద ఉన్నాం. ఇటువంటి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకి చలసాని వెంకటరత్నం హత్య జరిగింది విజయవాడలో. చాలా కొత్త తరం వాళ్ళకి తెలియకపోవచ్చు, పాత తరం వాళ్ళకి బాగా తెలుసు. చలసాని వెంకటరత్నం హత్య జరిగింది. వంగవీటి రాధ అంటే ఈ వంగవీటి మోహన్ రంగాది ఇది తర్వాత వచ్చింది. ముందు పరిణామం చలసాని వెంకటరత్నం వర్సెస్ వంగవీటి రాధ. అప్పుడు కూడా ఆయన హత్య జరిగినప్పుడు నేను ఏఐఎస్ఎఫ్లో ఉన్నాం కాబట్టి అందరం వెళ్ళి వంగవీటి రాధాకు వ్యతిరేకంగా ప్రదర్శన చేశాం. అప్పటికి నాకు ఈ సామాజిక కోణాలు ఇవన్నీ ఏమి తెలియదు, ఒక ఆవేశపూరితంగానే ఉండేవాళ్ళం. ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఆయన ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఈయన ఎందుకు అంటే జనం అనుకునే దానికి కొంత ఆధారాలు ఉన్నాయా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కాపు సామాజిక వర్గం సంబంధించినటువంటిది నాయకులు అంటే ఇంకెవరు లేరు, చిరంజీవి, పవన్ కళ్యాణ్. ఇవాళ ఐడెంటిఫై అయిన నాయకులు వాళ్లే, పెద్ద నాయకులు. ఎందుకు ఆయన రెచ్చిపోతూ ఉంటాడు వాళ్ళ మీద అంటే మూలాలు ఇక్కడ ఉన్నాయా? ఎందుకంటే ఆయన మొదటి నుంచి కొంచెం వీళ్ళు ఈ సామాజిక వర్గం ఇలా ఇలా మాట్లాడుతున్నారనేటువంటి భావన మొదట్లో పడిపోయింది అనుకోండి చిన్నప్పుడు మనకి, అది కంటిన్యూ అవుతుంది తర్వాత మోహన్ రంగా టైంలో. అటువంటిది సోషల్ మీడియా రావటాన్ని ఒకటి చెప్పండి మీరు, సోషల్ మీడియాలో ఏ కమ్యూనిస్ట్ నాయకుడిని ఇంతవరకు ఇంత దారుణంగా ట్రోల్ చేయరు. అఫ్కోర్స్ ఆంధ్ర వరకు కమ్యూనిస్టుల విషయంలో ఇప్పటికే కులమరక పడింది, అందరూ ఒప్పుకోవాలి, ఎవరికి తెలిసిన ఎవరైనా సరే అది అందరూ మాట్లాడుకునేది కులమరక పడింది. అసలు వాళ్ళ కమ్యూనిస్టుల గురించి పట్టించుకునే వాళ్ళే లేరు. ఈయన నా ఇంపార్టెన్స్ ఎక్కడ తగ్గుతుందని అప్పుడప్పుడు టీవీల్లో ఇటువంటి ప్రకటనలు ఇచ్చి లైమ్ లైట్లో ఉన్నట్టుగా అనిపించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకోటి చెప్తా ఉదాహరణ, ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు తెలియాలి. వల్లూరు గంగాధర్రావు అని ఒక సీనియర్, అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో ఒక నాయకుడు ఉండేవాడు. ఆయన అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే యూత్గా ఉన్న మేమందరం కుర్రవాళ్ళ బ్యాచ్ అంతా మాకంతా అసలు వీళ్ళందరికీ నారాయణకు కూడా మెంటర్ ఎవరంటే స్టాలిన్ అని ఒక అతను ఉండేవాడు. ఈయన ఇటీవలే చనిపోయాడు ఆయన, స్టాలిన్ అని. చాలా మంచి వ్యక్తి, నాకు విపరీతమైన గౌరవం ఉంది. నాకు కూడా మెంటర్ ఆ రోజుల్లో ఏఐఎస్ఎఫ్లో ఆయనే. ఆయన కూడా రాజీనామా చేశాడు. కానీ అప్పుడు కనపర్తి నాగయ్య, ఈ గల్లూరు గంగాధరరావు సామాజిక వర్గం పేరు మీద కానీ ఇంకో దాని మీద కానీ నారాయణ మాత్రం ఆయన మద్దతు ఇచ్చాడు. అంటే ఇవన్నీ ఒకదాని వెంట ఒకటి నాకు అనిపిస్తుంది ఏంటంటే నిప్పులేందే పొగరాదండి.
ఎందుకంటే మిగతా నాయకుల మీద ఎవరి మీద అసలు కమ్యూనిస్టులు కులం ఏంటండి, ఎక్కడ నేను వినలేదు. కమ్యూనిస్టులు ఫస్ట్ కమ్యూనిజంలోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఏంటంటే కులాలు మతాలు లేవనేది వాళ్ళు చెప్తారు. మరి ఆయన నాయకుడై ఉన్నాడు. వ్యక్తిగతంగా నాకేం లేదు, నారాయణ ఈరోజు కూడా వ్యక్తిగతంగా అందరితోటి కలుపుగోలుగా ఉండేటువంటి వ్యక్తి, అది ఫస్ట్ తెలుసుకోవాలి. అందుకనే ఆయన దాంట్లో అంత ఉన్నత స్థానానికి వెళ్ళాడు, అందరితోటి ఫ్రెండ్లీగా ఉంటాడు. ఆయనకి కమ్యూనిస్ట్ పార్టీతోనే కాకుండా మిగతా వాళ్లతో కూడా విపరీతంగా సంబంధాలు ఉంటాయి. అది ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈయన కమ్యూనిస్టు ఆలోచనలు, కమ్యూనిస్టు యాక్షన్స్ ఈయనలో తక్కువ ఉన్నాయా అని కూడా ఒక్కొక్కసారి చాలామంది అనుకుంటుంటా ఉంటారు. కారణాలు లేవు. కారణాలు నాకున్నటువంటి వ్యక్తిగత అభిప్రాయం ఒకటి, సబ్జెక్ట్ డెప్త్ అనేది నారాయణకి కమ్యూనిజాన్ని గురించి అంతగా లేదనేది నాకున్న వ్యక్తిగత అభిప్రాయం. అది తప్పవచ్చు ఒప్పవచ్చు. కానీ ఆయన వెళ్ళిన స్థాయి టాప్ మోస్ట్కి వెళ్ళిపోయాడు. పోలిట్ బ్యూరో అంటారు సిపిఐలో కార్యదర్శి వర్గం అంటారు, దాంట్లో సభ్యుడిగా ఉన్నాడు ఆయన. చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఆ స్థాయిలో సబ్జెక్ట్ డెప్త్ లేదనేది నాకున్నటువంటి ఫీలింగ్. నేను ఒకసారి కలిసినప్పుడు చెప్పాను, ఈ మధ్యలో ఎప్పుడు కలవలేదు కానీ 10-15 సంవత్సరాల తర్వాత ఒక పెళ్ళిలో కలిసినప్పుడు చెప్పాను, మీకు ఫ్యూచర్ లేదు, మీరు చెయ్యాల్సింది ఒకటే, కమ్యూనిజానికి ఇవాళ ఎక్కడా కూడా ఇవాళ స్టాలిన్ చేసిన అరాచకాలు, మావో చేసిన అరాచకాలు చూసిన తర్వాత కూడా ఇంకా కమ్యూనిస్టు ప్రభుత్వాల్లో పౌర హక్కులే ఉండవు. మరి అటువంటప్పుడు మీరు కమ్యూనిజాన్ని గురించి మాట్లాడటం ఏంటి? మీరు పేద ప్రజల పక్షాన మాట్లాడుతున్నారు కాబట్టి డెమోక్రటిక్ సోషలిస్ట్ పార్టీగా కన్వర్ట్ చేసుకోండి, మీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను సలహా ఇచ్చాను. యూరోపియన్ కమ్యూనిస్ట్ పార్టీలు మారినట్టు మీరు కూడా మారితే కొంత మీకు ఏమన్నా ఉంటుందేమో, ముందు దీన్ని వదిలిపెట్టుకో అని చెప్పి చెప్పాను. ఆయన వినడు. నువ్వు సిపిఎం అన్నాడు. అప్పటికి సిపిఎంలో మానేసి 1.5 దశాబ్దం అయింది, ఇప్పటికి 2 దశాబ్దాలు అయింది. సో కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే నా పాయింట్ అలా ఏంటంటే నారాయణ ఓవర్ యాక్షన్ చేయటం అనేది, సామాజిక కోణం అనేది కమ్యూనిస్టుల మీద రావటం అంటే బాధేస్తుంది నాకు కూడా. ఎందుకంటే దాంట్లో ఉన్నప్పుడు కూడా నేను చూసిన వాడిని కాబట్టి ఈ స్థాయి రావటానికి స్వయం కృతాపరాధం నారాయణదే. ఎందుకు ఇట్లా రెచ్చిపోతున్నాడో ఎవరికీ తెలియదు. అది నేను మీకే వదిలిపెడతా, దాని యొక్క ఎందుకు కారణం ఏంటనేది నాకు తెలియట్లేదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.